కరీంనగర్ అంబేద్కర్ రోడ్లో గల కీర్తి మెడికల్ స్టోర్స్ లో అన్ని రకాల బేబీ కేర్ ఉత్పత్తులు మరియు surgical items special discount. Phone number 8712613575.
Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. మన కరీంనగర్లో గల్లీ గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నాయి. సో మన కరీంనగర్కి స్పెషల్ అయిన టవర్ సర్కిల్లో వినాయకుడి దగ్గర ఉన్నాం ఈరోజు మనం. సో కరీంనగర్ అంటేనే టవర్ సర్కిల్ ఎవరైనా గుర్తుపడతారు. సో టవర్ సర్కిల్లో వినాయకుడు ఎప్పుడు కూడా స్పెషల్. సో ఈ రోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. సో చూడొచ్చు మీరు టవర్ సర్కిల్ వినాయకుడు ఎంత దేదీప్యమానంగా వెలిగిపోతున్నారో. సో ఈ రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. సో చాలా మంది వేలల్లో వచ్చారు అన్నదాన కార్యక్రమానికి అయితే భక్తులు. సో ఒక 55 ఇయర్స్ నుంచి ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇక్కడ పూజలు చేస్తున్నారట. బట్ ఎక్కడ లేని విధంగా చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసుకొని ఇక్కడ స్వామివారిని దర్శించుకొని వెళ్ళేలాగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. టోటల్ టవర్ లోనే సెట్ చేసి పెట్టడం జరిగింది విగ్రహాన్ని కూడా. సో చూడొచ్చు మీరు. ఈ రోజు ఇక్కడ అన్నదానం నిర్వహిస్తా ఉన్నారు. సో టవర్ సర్కిల్ వినాయకుడు అంటేనే చాలా స్పెషల్. సో ఎప్పుడు కూడా వేలాది మందికి ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తా ఉంటారు. ప్రస్తుతం మనతో ఎక్స్ కార్పొరేటర్ వరాల జ్యోతి గారు ఉన్నారు. జ్యోతి గారి మాటల్లో కూడా విందాం. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
ఎన్ని డేస్ నుంచి ఇక్కడ నిర్వహిస్తున్నారు? ఎలా ఉంటుంది ఇక్కడ వినాయకుడి పూజలు కానివ్వండి, ఎలా నిర్వహిస్తారు?
మా దగ్గర టవర్ సర్కిల్ అంటేనే కరీంనగర్ ముక్కు, మన ముఖం ఎట్లుంటుందో ముక్కు అట్లా మన కరీంనగర్లో టవర్ సర్కిల్ అంత పెద్దది కాబట్టి మా కమిటీ మెంబర్స్ మా వరాల వాళ్ళమే ఇక్కడ పెట్టడం జరిగింది. ఫస్ట్ నుంచి 56 సంవత్సరాలు అవుతుంది మేము ఇక్కడ టవర్లో పెట్టబట్టి. అప్పటి నుండి మా వంశం వాళ్ళు పాటు పిల్లలందరూ ఒక 30-40 మంది యూత్ పిల్లలందరము కలిసి అందరం కలిసి చేసి పెడతాము. అందరం కలిసి కట్టుగా చేస్తాము. పిల్లలందరూ అన్నదానము, మళ్ళీ కుంకుమ పూజలు, చిన్న కల్చరల్ ప్రోగ్రామ్స్ అలాంటివి కొన్ని మేము జరగడం జరుగుతుంది. ప్రతి పోలీసు వాళ్ళైనా కానీ, కమిషనర్ అయినా కానీ, ఎవరైనా ప్రతి ఎమ్మెల్యేలే కానీ ఎంపీలే కానీ ఎవరైనా ఫస్ట్ టవర్ సర్కిల్కి రావాలని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మాకు అన్నదానం అండి, మేము ఎన్ని క్వింటల్ పెట్టినా సరిపోదు ఇక్కడ.
ఇది మార్కెట్ ఏరియా కదా మేడం, రద్దీగా ఉంటుంది.
మార్కెట్ ఏరియా కాబట్టి చాలా రద్దీగా ఉంటది, ఫుల్ ఉంటారు. మేము 4 క్వింటల్ 5 క్వింటలు పెట్టడం జరుగుతుంది ఇక్కడ. ప్రతి సంవత్సరం అన్నదానం జరుగుతుంది, పులిహోర ప్రసాదాలు అన్నీ జరుగుతుంది. చిన్న చిన్న ప్రోగ్రామ్స్ కూడా మేము పెట్టడం జరుగుతుంది. మళ్ళీ ఇంకా మా టవర్ సర్కిల్ అందరి గణపతుల దగ్గర ముందుకెళ్ళి కాళ్ళు మొక్కడం లేదు, చెయ్యనియ్యరు. కాకపోతే మా టవర్ సర్కిల్ మాత్రం ఒక ప్రదక్షిణ చేసి కాళ్ళు మొక్కి పోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు మా టవర్ సర్కిల్కి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాము.
Thank you, thank you. ప్రస్తుతం మనం టవర్ సర్కిల్లో ఉన్న గణేష్ మండపం దగ్గర ఉన్నాము. ఇక్కడైతే నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. తిలక్ యూత్ ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించబడతాయి. ప్రస్తుతం మనతో అనిల్ గారు ఉన్నారు. సో అనిల్ గారి మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు, ఎలా నిర్వహించబడతాయి ఇక్కడ?
సారి 53వ సంవత్సరం అండి. గత 53 సంవత్సరం నుంచి కంటిన్యూగా పెడుతూనే ఉన్నాము. ఫస్ట్ అక్కడ మా ఇల్లు ఉంటుంది, మా తాత వాళ్ళ ఇల్లు, వరాల వంశస్థులు వాళ్ళు ఫస్ట్ టైం పెట్టడం జరిగింది అక్కడ. అక్కడికి వెళ్ళి ఒక 10 ఇయర్స్ పెట్టినాక తర్వాత టవర్లోకి మార్చి టవర్లో పెద్ద ఘనంగా వేయడము, ఇంత భారీ సెట్టింగ్ వేయడం అన్నది కేవలం టవర్ సర్కిల్లోనే జరుగుతుంది. ఇక్కడ అందరు కూడా ఒక యూత్ ఉన్నారు, తిలక్ యూత్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో అందరు కలిసి ఆధ్వర్యంలో ఈ ప్రతి ఇయరు నిర్వహిస్తాం మేము.
మామూలుగా కరీంనగర్ లో టవర్ సర్కిల్ అంటే ఫేమస్. ఇక టవర్ సర్కిల్ గణేష్ అంటేనే ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు. సో ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు మీకు యూత్ కానీ ఇక్కడ పబ్లిక్ కానీ ఎలా హెల్ప్ చేస్తుంటారు?
ఇక్కడ ఉన్న షాప్ వాళ్ళందరూ కూడా తోచిన విధంగా భగవంతుని సేవకై అన్ని తోడ్పాటు ఉంటారు వీళ్ళు. ఎప్పుడు వాళ్ళు వాళ్ళతో తోడ్పాటుతోటే వాళ్ళ సహకారంతో ప్రతిసారి అన్నదాన కార్యక్రమం కానీ, కుంకుమ పూజ కార్యక్రమం కానీ, చిన్నపిల్లల కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, మెడికల్ హెల్త్ క్యాంప్స్ కానీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ప్రతి ఇయరు చేయడం జరుగుతుంది.
గ్రేట్ అండి, గ్రేట్, thank you. ప్రస్తుతం మనతో వెలిచాల రాజేందర్ రావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
టవర్ సర్కిల్ వినాయకుడు అంటేనే ఫేమస్ ఎప్పటి నుంచో. సో ఈ రోజు ఇప్పుడు మీరు రావడం జరిగింది, ఎలా అనిపిస్తుంది?
టవర్ సర్కిల్ వినాయకునికి గత 3 రోజులుగా మూడోసారి రావడం జరిగింది. మొదటి రోజే ప్రత్యేకంగా మొట్టమొదటి వినాయకుణ్ణి దర్శనం చేసుకున్నది టవర్ సర్కిల్లో. రెండో రోజు పొన్నం ప్రభాకర్ గారితో పాటు మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. మూడో రోజు వరాల జ్యోతి గారి ఇన్విటేషన్ మీద అన్నదాన కార్యక్రమం ఉంది, అన్న మీరు రండి, మీ చేతుల మీదుగా కొంతమందికి అన్నదానం చేయమని అడిగినారు. విఘ్నేశ్వరుడు, టవర్ విఘ్నేశ్వరుడు మనకు కరీంనగర్లో మోస్ట్ ఫేమస్ విఘ్నేశ్వరుడు. నేను విఘ్నేశ్వరుణ్ణి మొదటి రోజు, రెండో రోజు, మళ్ళీ ఈ రోజు కూడా ప్రార్థిస్తున్నా. కరీంనగర్ ప్రజలందరూ సుఖ సంతోషాలతో, కరీంనగర్ వ్యాపారులు, కరీంనగర్ రైతులు అందరూ సంతోషంగా ఉండేటట్టు స్వామి ఆశీర్వాదం మనందరికీ ఉండాలని కోరుకుంటూ మరి ఈరోజు ఇంతమందికి ఇంత పెద్ద ఎత్తున అన్నదానం జరుగుతుంది. నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు వరాల జ్యోతి గారికి, ఆర్గనైజర్స్కు నేను అనిల్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, నేను ఏదైతుందో ఈ ప్రత్యేక అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
Thank you, thank you sir. So చూస్తున్నారు కదా, ఇది టవర్ సర్కిల్లోని గణేష్ నవరాత్రి ఉత్సవాలు. సో డెఫినెట్లీ ఎవరైనా విజిట్ చేయకపోయినా తప్పకుండా వచ్చి టవర్ సర్కిల్లోని వినాయకుడిని తప్పకుండా దర్శించుకోండి. మీకు కూడా అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, sumantv karimnagar.